నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఆనపూసల వెంకటేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా చాకచక్యంతో దూసుకెళ్తా ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ హైకమాండ్ కానీ ఈ దేశ ప్రజలందరికీ కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచే భవిష్యత్తు రాజకీయాలను ప్రభావితం చేయబోతుందన్న అంశం వెరీ క్లియర్ గా కనబడతా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సారథ్యంలో అద్భుతమైనటువంటి పథకాలతో దూసుకెళ్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరాన్ని పూర్తిగా కాంగ్రెస్ తో నింపివేస్తుందనేది జగమెరిగినటువంటి సత్యం. ఇలా పురపాలక సమరభేరి అని చెప్పి 7 కార్పొరేషన్లు 116 పురపాలక సంఘాలకు షెడ్యూల్ కూడా విడుదల చేసింది. 30 లోపలనే నేటి నుంచి 30 వరకు నామినేషన్లు వేసి, అంటే సడన్ గా టైం లేదు, ఆయా పార్టీలకు బీజేపీ బీఆర్ఎస్లకు అభ్యర్థులు దొరికేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఎవరు కూడా ధైర్యం చేయరు. ఎందుకు చేయరంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేశంలోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒక అద్భుతమైనటువంటి పాలన కొనసాగిస్తుంది. ఉచిత బస్సు ఒక అద్భుతమైనటువంటి పథకంగా దేశమే కొనియాడుతున్నటువంటి తీరు. ఇలా మహిళలకు అన్ని రకాలుగా బిజినెస్ పరంగా కానీ, పావుల వడ్డీ పరంగా కానీ అనేక రకాలుగా క్యాంటీన్లలో, ఇప్పుడు సెక్రటరియట్లో క్యాంటీన్లు కూడా మహిళలే, అనేక రంగాలలో ఆరితేరుతున్నటువంటి మహిళలను కోటీశ్వరును చేస్తారని చెప్పి ఒక శపథం చేసినటువంటి ప్రభుత్వం అన్నంత పని చేస్తా ఉంది. ఇలా దేశంలోనే 500 సిలిండరు సుమారుగా 43 లక్షల మంది తీసుకుంటా ఉన్నారు. 44 లక్షల పైగా మంది ఉచిత విద్యుత్తు ఇలా గృహోపకరణాలకు వాడుతా ఉన్నారు. అనేక రకాలుగా ప్రజలకు చేదోడు వాదుగవై ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కల్తీని, హోటళ్లలో ఉన్నటువంటి తినుబండారాలు, తినుదినుసులు మొత్తం కల్తీని సాధ్యమైనంత వరకు కల్తీ మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా అనేక రకాలుగా రేవంత్ రెడ్డి గారు అమీర్పేట్లో నీళ్లు నిలిచినాయంటే కుర్చేసుకొని కూర్చొని అక్కడ యొక్క సమస్యను సాల్వ్ చేసినటువంటి తీరు. ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి ఓయూ ఉంటే ఆ ఓయూ కాలేజీలో ఇప్పటికే 2 సార్లు పోయి 1000 కోట్లు శాంక్షన్ చేసినటువంటి ముఖ్యమంత్రి. ఇంకా అనేక రంగాలను ఆయన అభివృద్ధి తీరును, ఇంకా కొత్త రైలు కనెక్షన్ కానీ అభివృద్ధి విధానాలలో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి వెనక్కి చూసి ప్రజలు నెమరు వేసుకుంటా ఉన్నారు. ఇలా 12 ఏళ్లుగా బీజేపీ చెప్పుతున్నటువంటి పచ్చి అబద్ధాలతోటి ఒక్క పథకం కూడా ముందుకోక ఈ దేశంలో ఉన్న సంపదను దోస్తూ బ్యాంకులను ఇలా అనేక భారత జాతీయ సంస్థలుగా ఉన్నటువంటి ఆ ఇన్కమ్ సోర్స్ ఉన్న వాటిని అన్నిటినీ అదానీ అంబానీలకు కట్టబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ దుర్మార్గమైన పాలన చూసిన తర్వాత, ఈ మచ్చ తీర్చు పెడుతున్నటువంటి ఆ విధానాలు చూసిన తర్వాత ప్రజలకు అర్థమైంది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి శ్రీరామ రక్ష. ముఖ్యంగా నగరంలో ఇంతకు మొదలు రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి వాళ్ళు, వెలుపల ఉన్నటువంటి వాళ్ళు, అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం బీఆర్ఎస్ఏ గెలిచింది. అటు సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరంలో గెలిచింది, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరులో గెలిచిండు, మల్లారెడ్డి అక్కడ గెలిచిండు. తర్వాత ఇక్కడ ఉప్పల్లో కూడా ఎవరు గెలిచారు? మన బీఆర్ఎస్ఏ గెలిచింది. ఎల్బీ నగర్లో కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. అంటే ఎమ్మెల్యేలు సనత్ నగర్లో తలసాని శ్రీనివాస్ యాదవ్, జూబ్లీహిల్స్ మాత్రం మొన్న కాంగ్రెస్ గెలిచింది. నెక్స్ట్ కంటోన్మెంట్ కూడా కాంగ్రెసే ఉంది ఇప్పుడు. అంటే బై ఎలక్షన్లు జరిగిన చోటల్లా కాంగ్రెస్ గెలుస్తూ వస్తూ ఉన్నది. ఇలా బీజేపీ ఇంతకు మొదలు బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వచ్చినప్పుడు బీజేపీకి ఓట్లు వేసారు నగరపాలక సంస్థలలో అన్నిట్లలో. కానీ ఇలా అధికార పార్టీ కాంగ్రెస్ వచ్చింది, అద్భుతమైనటువంటి పాలన చేస్తూ ఉంది, ప్రజలకు ఒక నమ్మకం కలిగింది. ఇలా ధరణితో కానీ ఇలా బీఆర్ఎస్ అధికారంలో పూర్తిగా హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ కుంటుపడడానికి కారణం ఏంటంటే దొంగ రిజిస్ట్రేషన్లు, దోపిడీగాళ్ళు, మోసగాళ్ళు ఎక్కువై ఒక్కొక్క ప్లాట్లు 3 సార్లు 4 సార్లు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి చూసినటువంటి ప్రజలు కాంగ్రెసే ఈ దేశానికి శ్రీరామ రక్ష, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈ దేశం సురక్షితంగా ఉండబోతుందన్నటువంటి నమ్మకం, ప్రియాంక గాంధీ గారు పార్లమెంట్లో ఉపన్యాసం తీరు, ప్రజల్లో కలిసిపోయే తీరు, రాహుల్ గాంధీ పాదయాత్ర, రేవంత్ రెడ్డి గారి ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, విద్యకు పెద్దపీట వేయడం, అనేక రంగాల సమస్యలను తీర్చుకుంటూ వస్తే సునాయాసంగా ఎలాంటి తలుకు బెలుకు లేకుండా ఇలా నీట్గా పాలన కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి విధానాలను చూసి ప్రజలు పూర్తిగా ఆకర్షితులైనటువంటి ప్రజలు ఇలా బీజేపీ బీఆర్ఎస్ల తరఫున నిలబడడానికి క్యాండిడేట్లు దొరకకపోవడం అనేది ఖచ్చితంగా ఒక వింతైన పదమే. ఎందుకంటే ఎవరు నిలబడ్డా ఓడిపోక తప్పదు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చేతులు ఎత్తేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. కారణం, అత్యధిక దోపిడీ చేసి 25 లక్షల కొత్త పాసుబుక్కులు సృష్టించి దోపిడీ చేసినటువంటి బీఆర్ఎస్ మోసాలను పూర్తిగా అడుగడుగున భవిష్యత్తులో అడ్డుకట్టి వాళ్ళ ఆల్మోస్ట్ వాళ్ళ పని అయిపోయింది. ఇక బీజేపీ మతాల సిచ్చు పెట్టేటువంటి బీజేపీ కూడా అక్కడక్కడ సెకండ్ ప్లేస్ మాదే అని చెప్పుకుంటా ఉంది. రఘునందన్ రావు అండ్ అరవింద్ మాట్లాడుతూ మేము ఖచ్చితంగా మేము ఇద్దరం పోతే గెలుస్తారు. ఎవడు కూడా బీజేపీలో ఉన్న సపోర్ట్ చేసిన అందరు ప్రజలకు ఈ మత శిచ్చులు కావాల్సింది మనకు కాదు, అభివృద్ధి కావాలి, ఈ దేశ అభివృద్ధి కావాలి, ఈ దేశంలో ఆ కోర్టులు పవర్ఫుల్ కావాలి, ఈ దేశంలో పోలీస్ స్టేషన్లు పవర్ఫుల్ కావాలి, ఈ దేశ న్యాయ వ్యవస్థలు పవర్ఫుల్ కావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి భవిష్యత్ తరాలు అద్భుతంగా ఉండాలంటే కాంగ్రెస్ యొక్క అండదండ ఈ దేశానికి అవసరం. కాంగ్రెస్ ప్రజల పార్టీ. ఈ ప్రజాస్వామ్యంలో మనిషి యొక్క హక్కులను కులమతాలకు సంబంధం లేకుండా పాలించేటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది. కాబట్టి స్వచ్ఛందంగా ప్రజలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ను విజయడంక తెలంగాణలో మోగించి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ దేశంలోని ప్రజలు, యువత అందరూ కూడా ముందుకు వస్తున్నటువంటి తీరు క్లియర్గా కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా రేపు హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టుముట్టున్నటువంటి టోటల్ ఒక్కటి కాదు, టోటల్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉన్నది. ఇది అద్భుతమైనటువంటి పరిణామం. హైదరాబాదే కాదు, జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఇదే జరుగుతుంది. ఎందుకు హైదరాబాద్ అంటున్నంటే హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ ఎక్కువ గెలిచింది కాబట్టి దీని గురించి చెప్తున్నా. జిల్లా హెడ్ క్వార్టర్లో ఆల్రెడీ పాగా వేసింది కాంగ్రెసే. కాబట్టి 100కి 100% ఎవరు అవునన్న కాదన్నా పెద్ద ఎత్తున విజయడంక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి మారు మోగబోతా ఉంది. ఈ తెలంగాణ నుంచి దెబ్బ కొడితే ఢిల్లీల గంటలు మోగబోతా ఉన్నాయి. అది కాంగ్రెస్ విజయకేతానికి, రాబోయే 29లో నరేంద్ర మోడీని ఇంటికి పంపించడానికి ఈ ఎన్నికలు ఖచ్చితంగా సిద్ధంగా అవుతున్నాయని తెలియజేసుకుంటూ చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి. ముఖ్యంగా వీటన్నిటి లోపల ఇక్కడ మా డివిజన్ల వారీగా వార్డులు కూడా కేటాయిస్తే సుమారుగా 3000 వార్డులు, అందులో 800కు పైగా బీసీలకు ఇచ్చారు, ఓ 300-400 పైగా ఎస్సీలకు ఇచ్చారు, మిగతా జనరల్ కూడా చేసారు. ఒక అద్భుతమైనటువంటి కూర్పు అనేది కాంగ్రెస్ పార్టీ చేసింది. ప్రజలకు అనేక చేరువైతూ, ప్రజలకు చేరువైతూ ఫ్రెండ్లీ గవర్నమెంట్గా, సమస్యలను తీరుస్తున్న గవర్నమెంట్గా పేరు తెచ్చుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా రేవంత్ రెడ్డి మొట్టమొదటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా మొట్టమొదటి వ్యక్తి ఒక లర్నింగ్ ప్రాసెస్లో ఏదో నేర్చుకొని ఈ సమాజానికి ఏదో హితబోధ చేయాలన్నటువంటి లర్నింగ్తో, అంటే కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి ముఖ్యమంత్రి, యంగ్ డైనమిక్ లీడర్గా పనిచేస్తున్నటువంటి తీరుకు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు. జై హింద్, జై భీమ్, జై భారత్. చూస్తూనే ఉండండి AVM media. Thank you so much. జై భీమ్.